కేశినేని నాని మార్పుతో విజయవాడలో నిజంగానే టీడీపీ అరవై శాతం ఖాళీ అవుతుందా? ఏమనుకోవాలి కేశినేని వ్యాఖ్యలు? విజయవాడ టీడీపీలో మారుతున్న పరిణామాలు, పార్టీని వేడబోము అంటున్నారు కేశినేని నాని ముఖ్య అనుచరులు. ఈ క్రమంలో పార్టీ పెద్దల్ని కలిశారు కొంతమంది అనుచరులు. లోకేష్ ని మైలవరం నేత బొమ్మసాని సుబ్బారావు కలిస్తే అచ్చెన్నాయుడిని వెస్ట్ నియోజకవర్గం నేత ఎంఎస్ బేగ్ కలిశారు. అయితే మైలవరం టికెట్ ఇవ్వాలని లోకేష్ ని కోరినట్టుగా తెలుస్తోంది బొమ్మసాని. ఇక ఎన్నికల వేళ విజయవాడలో రాజకీయ పరిణామాలు చకచకా మారిపోతున్నాయి. ఆరు రోజుల క్రితం కేశినేనికి టీడీపీ షాక్ ఇస్తే ఆపై పూర్తిగా మారిపోయింది. చివరకు నిన్న సీఎం జగన్ ని కలిశారు కేశినేని నాని. కేశినేనితో పాటు టీడీపీకి గుడ్ బై చెప్పారు తిరువూరు మాజీ ఎమ్మెల్యే స్వామిదాస్. ఈ క్రమంలో విజయవాడలో అరవై శాతం టీడీపీ ఖాళీ అయిపోతుందని అంటోంది కేశినేని వర్గం. అయితే కొందరు ముఖ్య అనుచరులు లోకేష్, అచ్చెన్నాయుడిని కలవడం ప్రాధాన్యత సంతరించుకుంది.